ఈరోజు మా షాప్కి ఓ దొంగోడు వచ్చాడండి. ఆ దొంగోడు ఏ విధంగా వచ్చాడంటే కస్టమర్ అన్న మాస్క్ వేసుకుని వచ్చాడు ఎదవాడు. అంటే ఆడి కోసం స్పెషల్గా చెప్పాల్సి ఎందుకు వస్తుందంటే, అదిగోండి గ్రీన్ కలర్ క్యాప్ పెట్టుకుని వచ్చాడు కదా ఆడు. ఆడు దేనికి వచ్చాడంటే, ఏమంటే నాకు జూపిటర్ బండికి టైర్ కావాలండి, జూపిటర్ బండికి టైరు ఫ్రంట్ వీల్ టైర్ కావాలి ఇస్తారని అంటే సరేనండి అయితే అని చెప్పేసి నేను అక్కడ ఉన్న టైర్ తీసి ఇచ్చాను. అదిగోండి టైర్ ఇస్తున్నాను, నేను టైర్ ఇచ్చాను. టైర్ ఇచ్చిన తర్వాత టైర్ కాసేపు అలా ఇలా చూసుకున్నాడు. చూసుకొని అలాగే ఇలాగ ఆలోచించుకుంటున్నారు, ఎవరన్నా చూస్తున్నారా ఏంటనని. నేనేం చేశానంటే, నేను విజయ్ కస్టమర్లు ఉన్నారు, ఆ కస్టమర్లతో మాట్లాడుతున్నాను. ఆ కస్టమర్లు మాటల్లో ఉంటుండగానే ఎవడంటే నేను మెకానిక్ చూపించుకుంటానండి అని అన్నాడు. సర్లేనండి అయితే చూపించుకోండి, మెకానిక్ అంటే కిందే ఉన్నాడు మెకానిక్, ఆ మెకానిక్ తీసుకెళ్ళి చూపించండి అని అంటే సరే అని చెప్పేసి అని కిందకి వెళ్ళాడు. అంటే ఈ ఎదవ వల్ల ఉన్న వాళ్ళని కూడా అనుమానించాల్సిన పరిస్థితి వస్తుంది. అందులో మంచోళ్ళు ఉంటారో చెడ్డోళ్ళు ఉంటారో, ఇలాంటి కేడీ ఎదవల వల్ల. అంటే మనం కష్టపడితేనే కదండి రూపాయి వచ్చేది, ఈ ఎదవలేమో ఉత్తినే ఫ్రీగా దొబ్బేయాలని చెప్పేసి వీళ్ళు అనుకుంటారు. అది మన కిందకి వెళ్తున్నాడు మెకానిక్, అప్పటికి అబ్జర్వ్ చేసుకుంటున్నాడు అనమాట. కింద మెకానిక్ కుర్రోడు ఉంటే ఆ కుర్రోడు చూపించుకున్నాడు, ఆ కుర్రోడు ఓకే అన్నాడు. కుర్రోడు ఓకే అంటే సరే ఈలో పక్కన వర్క్ షాప్ ఉంటుంది మనకి, ఆడికి వెళ్ళిపోతున్నాను. నేను అప్పటికే కుర్రోడు చెప్పాను, రే పలానా పేమెంట్ రాలేదు అది అంటే సరే నేను వెళ్తున్నానని అని అన్నాను. ఈ టైర్ ఉచ్చుకొని అది మన కార్నర్లో వెళ్తుంటాడు, అది కార్నర్లో వెళ్ళిపోతున్నాడు. ఆ టైర్ ఉచ్చుకొని వర్క్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయాడు. వర్క్ షాప్ దగ్గర టైర్ వేయించుకుంటా, టైర్ వేయమంటారా అని చెప్పేసి మా కుర్రోడు అడిగాడు. అడిగితే వద్దు నేను బయట వేయించుకుంటానని చెప్పేసి బండి ఎక్కి జమ్మని వెళ్ళిపోయాడు. ఇంకా రెండే నిమిషాలు, ఇంకా 2 నిమిషాలు పైన టైం కూడా పెట్టాను మీకు, అక్కడదే ఇక్కడదే, 2 నిమిషాలు జమ్మని వెళ్ళిపోయాడు. అంటే ఇలాంటి ఎదవల వల్ల ఉన్న వాళ్ళని కూడా, అంటే మంచోళ్ళు ఉంటారు చెడ్డోళ్ళు ఉంటారు, అంటే మంచోళ్ళు కూడా ఇలాంటి ఎదవల వల్ల అనుమానించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఇప్పుడు. అంటే ఈ మనకి డబ్బులు మెయిన్ కాదండి ఇక్కడ, వీడి వల్ల మంచోళ్ళని కూడా అనుమానిస్తాం. అంటే మనలో మన బాధ ఏంటంటే వాళ్ళని కూడా అనుమానించాల్సిన పరిస్థితి వస్తుంది. కాకపోతే ఏం చేస్తాం, ఇంక వ్యాపారం దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మంచోడా చెడ్డోడా కాదు, డబ్బు మందే రూపాయి మందే కాబట్టి పోతే మనమే బాధపడాలి. ఇప్పుడు డబ్బు ఇంపార్టెంట్ కాదు, మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అంతే కస్టమర్ని. అదొకటి ఆలోచించు.